త్వరలో జరగబోయే మున్సిపల్ ఎన్నికలు సజావుగా జరిగేందుకు ప్రజలు తమకు సహకరించాలని దుబ్బాక మున్సిపల్ కమిషనర్ రమేష్ కుమార్ కోరారు. గతంలో ప్రకటించిన ముసాయిదా ఓటర్ జాబితాలో వచ్చిన 286 అభ్యంతరాలను సవరించి తుది ఓటర్ జాబితాను ప్రకటించడం జరిగిందని పేర్కొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ దుబ్బాక మున్సిపల్లో ఉన్న 20 వార్డుల్లో మొత్తం ఓటర్లు 21,341 మంది కాగా వారిలో పురుష ఓటర్లు 10,224 మంది కాగా మహిళా ఓటర్లు 11,117 మంది ఉన్నట్లు తెలిపారు. ఇవాళ ప్రకటించింది తుది ఓటర్ల జాబితా కావడంతో ఎలాంటి మార్పులకు చేర్పులకు అవకాశం ఉండదని తెలిపారు. ఇదే ఓటర్ల జాబితాతో మున్సిపల్ ఎన్నికలు జరగనున్నట్లు తెలిపారు. త్వరలో జరిగే మున్సిపల్ ఎన్నికలు ప్రశాంతమైన వాతావరణంలో జరిగేలా ప్రజలంతా సహకరించాలని కోరారు. ఈ కార్యక్రమంలో municipal manager Srinivas, senior accountant Anil Reddy, municipal సిబ్బంది పలువురు పాల్గొన్నారు.
రాష్ట్ర ఎన్నికల సంఘం ఆదేశానుసారము దుబ్బాక మున్సిపల్ పరిధిలో ఫోటో ఎలక్ట్రికల్ రోల్ పబ్లిష్ చేయడం జరుగుతుంది. దుబ్బాక మున్సిపల్ పరిధిలో మొత్తం 21,341 మంది ఓటర్స్ ఉన్నారు. అందులో మహిళలు 10,118 మంది, అదేవిధంగా పురుషులు 10,223 మంది గలరు. టోటల్ మనకు 286 అప్లికేషన్స్ రావడం జరిగింది. వార్డుల వారీగా మా ఓట్లు తప్పు జరిగినాయని చెప్పి అటువంటి అప్లికేషన్ మొత్తం 286 అప్లికేషన్లు కూడా వార్డు వారీగా తిరిగి పరిశీలించి ఏ వార్డులో అయితే నివసిస్తున్నారో ఆ వార్డుకు సంబంధించిన ఓటర్ను ఆ వార్డులో వేయడం జరిగింది. ఇది తుది జాబితా కాబట్టి ఈ తుది జాబితాలో ప్రకటించిన ఓటర్ జాబితానే రేపు ఎలక్షన్కు ఉండడం జరుగుతుంది. కావున ఇందులో ఎటువంటి మార్పులు చేర్పులకు అవకాశం లేదు. కావున ప్రజలందరూ మాకు ఎలక్షన్కు సానుకూలంగా సహకరించగలరని మా యొక్క మనవి.